ఏర్పాటు చేయడమే కాదు, ఒక చైతన్యం తీసుకురావాలి మహిళల్లోని ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్న మేడంకి, అదేవిధంగా మా సూర్యకుమారి గారు ఎప్పుడు కూడా వాళ్ళ మేడం వెనకేసుకొస్తూనే కంపల్సరీగా మహిళలు ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కోఆర్డినేషన్తో, ఎందుకంటే women and child welfare department, అదేవిధంగా సార్, అదేవిధంగా హోమ్ డిపార్ట్మెంట్, ఈ మూడు కోఆర్డినేషన్తో చేస్తేనే మహిళల తాలూకా భద్రత విషయంలో ఒక కంక్లూజన్కి రాగలం. సో ఎవ్రీ ఎవ్రీ టైం మహిళల భద్రత గురించి, అదేవిధంగా మహిళా సాధికారత గురించి ముందుకు నడిపిస్తున్న ఆఫీసర్ మా సూర్యకుమార్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ అసితేష్ గారికి, అసితేష్ భార్గవ్ గారికి, అదేవిధంగా డిఆర్డిఏ పీడీ గారికి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిన్నప్పటి నుంచి వెంటన ఇంటికి వెలుగు ఇల్లాలు, ఇంటికి వెలుగు ఇల్లాలు అంటూనే ఉంటారు, అంటూనే ఉంటారు, అందుకే అన్నాను అంటూనే ఉంటారు. కానీ ఇక్కడ నేను ఒక విషయం మాత్రం గుర్తు చేయాలి, గుర్తు చేసుకోవాలి. ఈ రోజు మనందరం కూడా ఇంత ధైర్యంగా ఇదే వేదిక మీద ఇలాంటి ప్రోగ్రాంలు మనం చేసుకుంటున్నాము. మన అమరావతి రాజధాని రాజధానిగా కొనసాగించడానికి రాష్ట్రం మొత్తం మీద ఎన్ని కార్యక్రమాలు జరిగినా కూడా ఇదే ఇదే నేల మీద ఇదే మహిళలు బూటు కాలుతో తన్నించుకొని కూడా అమరావతి రాజధానిగా రావాలని రెండు సంవత్సరాల పైగా పోరాటం చేసిన మీ అందరికీ కూడా ఒకసారి శిరస్సు వంచి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే తరతరాలు కూడా అమరావతిని గుర్తుపెట్టుకుంటారు, అదేవిధంగా తరతరాలు కూడా అమరావతి రైతుల త్యాగాన్ని కూడా గుర్తుపెట్టుకునే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఆ రోజే తెలిసింది మనకి మహిళా శక్తి అంటే ఏంటో. సాధారణంగా చాలా మంది మనం మాట్లాడుకుంటాం మహిళా శక్తి, అదేవిధంగా మహిళా బలం, ఈ రెండు తెలిసిన వాళ్ళు కంపల్సరీగా సక్సెస్ గా ముందుకెళ్తారు. ఆ రెండు తెలిసి కూడా తెలియనట్టు నటించే వాళ్ళు మాత్రం మనం ఏమీ చేయలేం. ఎందుకంటే సాధారణంగా ఒక ఇంటికి వెలుగు ఇల్లాలు అన్నప్పటికీ కూడా ఒక ఇంట్లోని మహిళ కనుక స్ట్రాంగ్ గా ఉంటే, స్ట్రాంగ్ గా ఉంటే బలంగా ఉంటే, బలం అని కాదు నా ఉద్దేశం, మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉన్న నిర్ణయాలు తీసుకోవడంలో కూడా చాలా స్ట్రాంగ్ గా నిర్ణయాలు తీసుకున్నా ఆ కుటుంబం బాగుపడుతుంది. అలాంటి కుటుంబాలు కొన్ని ఉంటే సమాజం బాగుపడుతుంది, అలాంటి సమాజం బాగుపడితే దేశం బాగుపడుతుంది. దాన్ని బట్టే స్త్రీ తాలూకా ఔన్నత్యాన్ని బట్టి, స్త్రీ తాలూకా ఎదుగుదలను బట్టి దేశం తాలూకా అభివృద్ధిని కొలమానం చేయొచ్చు అని చెప్పి చాలా మంది పెద్దవాళ్ళు అన్న సందర్భాలు కూడా ఈ విధంగా గుర్తు చేయాలి. ఎందుకంటే చాలా సందర్భాలు నేను నాకు ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పేటప్పుడు మనం సాధారణంగా ఆ స్త్రీ శక్తి గురించి మాట్లాడుకునేటప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతుంది, ఆ అమ్మాయిలే మాట్లాడుతుంది, ఆ అమ్మాయి చెప్పింది, అమ్మాయిలే చెప్పింది అన్న పదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఒక్కసారి కొంచెం బయటకు వెళ్తే మన శక్తి మనకే కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియదు. ఈరోజు మీ అందరికీ ఒక విషయం గుర్తు చేయాలి. పెహల్గాం దాడి జరిగింది, ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ప్రతిష్టాత్మకంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొని ఆపరేషన్ సింధూర్ అని ఒక మిలిటరీ ఆపరేషన్ నడిపించింది ఎవరో తెలుసా? ఇద్దరు మహిళలు.
ఇద్దరు మహిళలు పెహల్గామ్ అనే దాడి మీద తిరిగి రివెంజ్ తీర్చుకోవడానికి మిలిటరీ ఆపరేషన్ చేసి సక్సెస్ అయ్యి బయటకు వచ్చి ఆ ఇద్దరు మహిళలే ఈ రోజు మనకు వచ్చి ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఎందుకంటే అదే పెహల్గామ్ దాడిలో ఒక మహిళ ముందు వాళ్ళ భర్తని, ఈ రోజు నీ భర్తను చంపేస్తున్నానంటే నీ సింధూరం తీసేస్తున్నానని చెప్పి చెప్పి మరీ చంపారు ఆ రోజు. దానికి ప్రతిఫలంగా ఆ రోజు అదే మహిళల చేత అంతమంది మిలిటరీ ఆపరేషన్ చేయించిన పరిస్థితి. మీకు ఈ నిన్న మొన్న మనం జస్ట్ ఒక నెల రోజుల క్రితం చూసుకుంటే మహిళా క్రికెటర్స్ మహిళా క్రికెటర్స్ వరల్డ్ కప్ సాధించిన పరిస్థితి మనందరం కూడా చూసాం. వరల్డ్ కప్ క్రికెట్ లో సాధించాలంటే చాలా కష్టం. అటువంటిది మన దేశంలో ఉన్న మహిళలు మహిళా క్రికెట్ లో వరల్డ్ కప్ సాధించి మన దగ్గర పెట్టిన సందర్భాన్ని, నిన్నగాక మొన్న అంధ బాలికలు కూడా వరల్డ్ కప్ తీసుకొచ్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి. ఒలింపిక్ లో మెడల్ రావాలంటే ఒక మహిళ ముందుకు రావాలి. ఈరోజు అంతరిక్షంలోకి వెళ్ళాలంటే మహిళ వెళ్ళగలుగుతుంది. వెయిట్ లిఫ్టింగ్ పోటీలో వెళ్ళాలంటే మహిళ రాగలుగుతుంది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అవ్వాలంటే ఈ రోజు మహిళలు ముందుకు వస్తున్నారు. వ్యాపార రంగంలో దిట్టగా ఈ రోజు మహిళలు ముందుకు వచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా, ఇంట్లో ఎంత డిస్క్రిమినేషన్ ఎదుర్కొన్నా కూడా బయటకు వచ్చి ఇంతే స్ట్రాంగ్ గా నిలబడి చాలా మందికి ఈ రోజు ఒక మనకి కరెక్ట్ గా చెప్పాలంటే ఒక దిక్సూచి లాగా మనందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా చేసిన మహిళలు చాలా మందిని చూస్తుంటాం. కానీ అలాంటివన్నీ చూసేటప్పుడు కూడా మనలో ఉన్న శక్తిని కూడా మనకు తెలియాలి. నాకు అర్థం కాని ఏంటంటే, నేను నేను మాట్లాడితే దీని సబ్జెక్ట్ గురించి చూస్తా ఉంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది, ఇంకా మన ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే నిజంగా ఇది మారాలి. ఇందాక మేడం చెప్పినట్టుగా ఎవరు ఎంతమంది మన ఇంటి దగ్గర పిల్లలు, మగ పిల్లలు ప్లేట్ తీసుకొచ్చి సింక్ లో పెడుతున్నారంటే చాలా మంది అది మా పని కాదు, అది వాళ్ళ పని కాదు కదా, మీ మైండ్ లో ఉన్నది అది వాళ్ళ పని కాదు కదా. ఓకే, టీ పెట్టాలి, అమ్మ టీ పెట్టాలి నీ కూతురుకు చెప్తావు కానీ ఒరే టీ పెట్టరా వెళ్ళి అలసిపోయి వచ్చాను నీ కొడుకు చెప్తావా? కొడుకు కూతురు ఇద్దరు ఉన్నా కూడా, కొడుకు ఖాళీగా ఉన్నా అమ్మాయి పని చేస్తున్నా కూడా ఆ పని ఆపి వెళ్ళి టీ పెట్టరా అని చెప్పి అమ్మాయికే చెప్తావు కానీ అబ్బాయికి చెప్పు. నువ్వేమనుకుంటున్నావు అంటే ఆడు కొడుకు అనుకుంటున్నావు. లాస్ట్లో చెప్తాను నువ్వేం చేస్తున్నావు అన్న సంగతి. అదేవిధంగా వెళ్ళిన తర్వాత షాపుకి వెళ్ళి బయటికి వెళ్ళే పని ఏది ఏంటి, కొట్టుకెళ్ళి ఏదైనా తీసుకురావాల్సిన పని కూడా అబ్బాయి చెప్పరు. అబ్బాయి వెళ్తాడు, అబ్బాయి బోల్డు పనులు ఉంటాయి. అదే అబ్బాయి రాత్రి తొమ్మిది తర్వాత వస్తే అబ్బాయి బయట తిరిగి వస్తాడు. అదే అమ్మాయి ఏడు గంటలకి ఇంటికి రాకపోయినా కూడా ఏం బయట ఏం చేస్తున్నావు అని ఎక్కడి నుంచో కాదు ఈ డిస్క్రిమినేషన్ అన్నది ప్రతి తల్లే మొదలు పెడతాను. ఇందాక నేను నేను మాట్లాడుతూ ఉంటే ఈ జెండర్ ఈక్వాలిటీ గురించి, జెండర్ ఈక్వాలిటీ అనేది ఎక్కడ స్టార్ట్ అవ్వాలి అంటే వంటగది నుంచి స్టార్ట్ అవ్వాలట జెండర్ ఈక్వాలిటీ. అంటే వంటగదిలో నీ కూతుర్ని ఎంత ఫ్రీక్వెంట్ గా నువ్వు పంపించి టీ పెట్టని చెప్పగలుగుతున్నావో, నీ కొడుకును కూడా నాన్న తీసుకెళ్ళి గ్లాస్ నీళ్ళు తీసుకొచ్చి నాకు ఇవ్వరా అని కూడా చెప్పే కెపాసిటీ వచ్చి వాళ్ళు వాళ్ళు చేసుకునే పరిస్థితులు కనిపించాలి. ఎందుకు చెప్తున్నానో తెలుసా, నేను ఇందాకన్నా ప్రతి మహిళ కూడా మెంటల్గా స్ట్రెంగ్త్, ఫిజికల్గా స్ట్రెంగ్త్. ఫిజికల్గా ఎలా స్ట్రెంగ్తో తెలుసా, ప్రతి మహిళకి కూడా ఇంకొక మనిషికి జన్మనిచ్చే శక్తి ఉంటుంది. మగాడికి మగాడికి జన్మ తొమ్మిది నెలలు మోసి ఒక ఎలాంటి పెయిన్ అనుభవిస్తారో తెలుసా? ఇంచుమించుగా ఒక సిక్స్టీ డెసిమల్స్ పెయిన్, అంటే ఇంచుమించుగా ఒక తొంభై సార్లు కనుక పొట్ట మీద గట్టిగా కత్తి పెట్టి పొడిస్తే వచ్చే పెయిన్ ఎలా ఉంటుందో, ఆ పెయిన్ ఒక తల్లి ఒక బిడ్డని కనడానికి ఆ పెయిన్ భరిస్తుంది. అంత స్ట్రాంగ్గా మనకు మహిళ ఉంటుంది. అదేవిధంగా మెంటల్గా కూడా అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకో తెలుసా? క్షమించండి మాట మాట్లాడుతున్నందుకు. ఎప్పుడైనా జీవితంలో ఏదైనా మనకి ఏదో మన బతుకు చెడి, భర్త చనిపోతే పిల్లలు చిన్నపిల్లలైనా భార్య ఏదో రకంగా కష్టపడి పెంచుకొని ఏదో రకంగా వాళ్ళని ప్రయోజకులు చేసి పెళ్లి చేసి అత్తారింటికి పంపించి వీలైతే మనవల్ని కూడా తనే చూసుకునే పరిస్థితి ఉంటారు. అదే కనుక భార్య చనిపోయింది అనుకోండి, మూడో నెలల నుంచి మొదలెడతాడు రెండో పెళ్లి గురించి. అరవై సంవత్సరాలు వచ్చినాను, అవునా కదా చెప్పండి ఒకసారి. లేదు చేసుకునే పరిస్థితి రాకపోతే అనకూడదు, కానీ మూడు నెలలు అతను కూడా కాలం చేసేస్తాడు. దీనికి అంతటికీ కారణం ఏంటో చెప్పనా? మనం సాధారణంగా మగవాళ్ళు ఏమనుకుంటారంటే మేము చాలా స్ట్రాంగ్ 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 వాళ్ళు వాళ్ళు ఫీల్ అయ్యి మన మీద రుద్దుతున్నారు అంతే. కానీ బేసికల్గా స్ట్రాంగ్ మనం. వాళ్ళకి కరెక్ట్గా టీ పెట్టుకోవడం మీ ఇంట్లోని సాధారణ నేను నేను మా వాళ్ళని అడిగాను ఒక మాట, నేను ఏమన్నా కదా మా పిఏని అడిగాను, ఏమైనా నీ ఇంట్లోని కరెంట్ ఛార్జ్ ఎక్కడ కడతారో, కరెంటు బిల్ ఎక్కడ కడతారో నీకు తెలుసా అని. అన్నాడు. అవన్నీ పక్కన పెట్టి పాల బిల్లు ఎంత ఇస్తారో మీ ఆవిడ తెలుసా నీకు అని అడిగాను. డబ్బులు ఇవ్వడమేనండి నాకు తెలుసు. డబ్బులు కూడా నువ్వేంటి, మేము వెళ్ళి తెచ్చుకుంటాం కదా డబ్బులు నెల అయ్యేసరికి జీతం ఏదో రకంగా ఆ జీతం తెచ్చుకుని నువ్వు ఇచ్చేసిన తర్వాత నువ్వేదో అలసిపోయినట్టు ఇంటికి వచ్చిన వెంటనే టీ పెట్టించుకొని టీ తాగి నీకు నచ్చిన సినిమా చూసి మళ్ళీ బయటికి వెళ్ళి పచారులు కొట్టి ఒక టీ తాగి ఇంట్లోకి వచ్చి భోజనం చేసి చాలా అలసిపోయాను, ఉదయం ఎనిమిది గంటలకు లేపని చెప్తే ఎనిమిది గంటలకు లేపిన భార్య ఆలోపుకే నీ క్యారేజీలు కట్టి నీ ఇంట్లో నువ్వేం బట్టలేసుకోవాలో కూడా మీ ఆవిడ బయట బయట పెట్టి ఇది చేస్తే నువ్వు చాలా బలవంతుడిలా ఫీల్ అయ్యి ఆ క్యారేజ్ పట్టుకుని ఆఫీస్కి వెళ్ళి మన ఆఫీస్ నుంచి తిరిగి వస్తావు. డబ్బులు ఇచ్చిన తర్వాత ఒక్క నెల ఆపండి అన్నాను నేను. ఒక్క నెల మీ ఆవిడ చేసే పని ఇంట్లో మీరు చేయండి అన్న. అంటే వంటలు అవి కాదు, దేవుడు తెలుగు ఆ వంటలు అవి చేసింది మనం తెలుగు, మనకు లేనిపోని జబ్బులు వచ్చి మళ్ళీ మనమే హాస్పిటల్కి వెళ్ళాలి, అవన్నీ అవసరం లేదు. కానీ పాలోడికి పాల బిల్లు, కిరాణా కొట్టోడికి బిల్లు, అదేవిధంగా పచారీ కొట్టుకెళ్ళి కూరగాయలు మళ్ళీ తీసుకురావటం, అదేవిధంగా ఇంట్లో పిల్లలకి ట్యూషన్ ఫీజులు. పిల్లలు ఒక్కొక్కసారి మరీ దౌర్భాగ్యం ఏంటో చెప్పనా, పిల్లలు ఏం చదువుతున్నారో కూడా కొంతమంది మగాళ్ళకి తెలియదు. అంత ఉద్ధరించేస్తున్న ఫీలింగ్ చూపిస్తారు అంతే. దయచేసి నేను ఉమెన్ టైప్ మాట్లాడుతున్నాను అనుకోవద్దు. ఇద్దరు ఎలా చూస్తున్నారు తెలుసా నా వైపు, కొర కొర చూస్తున్నారు. నిజంగా నేను ఇంకొక విషయం కూడా అప్రిషియేట్ చేయాలి. నిజంగా సార్ అయితే నేను అప్రిషియేట్ చేస్తాను. నేను మేడం వీడియోస్ చాలా చూశాను. అంటే మీరు ఎంత సపోర్ట్ చేయకపోతే మేడం బయటకు చాలా మాట్లాడగలుగుతున్నారు, చేయగలుగుతున్నారు. అట్ the same time మీరు ఈరోజు కేంద్ర మంత్రిగా కూర్చున్నారు అంటే అదే మేడం బయటకు వచ్చి మీతో పాటు సమానంగా ఎలక్షన్లోని మీ వ్యాపారంలోని పనిచేశారు కాబట్టి అది కూడా మీరు ఒప్పుకొని తీరాల్సింది జెండర్ ఈక్వాలిటీ మీటింగ్లో అనుకుంటున్నారు. అనవసరంగా పిలిచింది మిమ్మల్ని.
అమ్మా నేను ఎందుకంటే ఇదంతా మనం చూసుకునేదానికి నవ్వేదానికి బాగుంటుంది, కానీ ఇప్పుడు ఈ రోజు పరిస్థితి ఏంటంటే టెక్నాలజీ పెరిగింది, చదువుకుంటున్నారు అందరూ, మంచి మంచి చదువులు చదువుకుంటున్నారు. కానీ ఈ రోజుకి కూడా ఎక్కడ ప్రాబ్లం మనకి క్రియేట్ అవుతుందిరా అంటే జనరల్గా మన మన ఇంట్లో ఉన్న చిన్న మన మనలో ఉన్న చిన్న సైకాలజీ. ఇందాక మేడం అన్నారు మహిళని మహిళ గౌరవించుకోవడం ఎంతమంది గౌరవించుకుంటున్నామని. మహిళకి మహిళే శత్రువు అని చెప్పి పెట్టింది కూడా అలాగే మగాళ్ళే, అది రాసింది కూడా ఈ మగాళ్ళే, మహిళలకు మహిళ శత్రువు అని రాసింది కూడా. కానీ మహిళకి మహిళ అన్నది బలం ఎప్పుడైనా. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే, ఎప్పుడో కాదు నిన్ననే నిన్ననే చింతూరు దగ్గర ఒక బస్ యాక్సిడెంట్ జరిగింది. బస్ యాక్సిడెంట్ జరిగితే అందులో సుమారుగా తొమ్మిది మంది చనిపోయారు. అందులో ఐదుగురు మహిళలు, అవును నలుగురు పురుషులు ఉన్నారు. మాకు ఎనిమిది డెడ్ బాడీస్ పోస్ట్ మార్టం అయిపోయి మేము వాళ్ళని కొంచెం వాళ్ళని గౌరవంగా పంపించడానికి అంబులెన్స్ లాగా అరేంజ్ చేసి చిత్తూరు జిల్లాకు పంపించేసాం. ఒక మహిళ శవం మాత్రం అలానే ఉండిపోయింది. ఏమయ్యా అంటే మహిళ గురించి ఎవరు రావట్లేదండి, ఆవిడకి ఎవరు లేరంట, ఆవిడ డెడ్ బాడీ ఇక్కడే ఉంది, మనం గవర్నమెంట్ పరంగా క్రిమినేషన్ చేయాల్సి వస్తుందేమో అని నాకు కలెక్టర్ గారు చెప్పారు. ఈ లోపు నాకు చిత్తూరు నుంచి ఒక ఇద్దరు ముగ్గురు కాల్ చేశారు. అమ్మ పలానా రాణి అని ఒక ఆవిడ చనిపోయింది, ఆవిడ మాతో చాలా బాగుంటుంది ఊళ్ళో, ఆవిడకి ఎవరూ లేరు, కానీ ఆవిడ ఇలా చనిపోతుంది అనుకోలేదు, చనిపోయింది, ఆవిడ దహన సంస్కారాలు మేము చేస్తామని చెప్పి ఇరవై మంది ఆడవాళ్ళు ముందుకు వచ్చిన సందర్భాన్ని ఈ రకం గుర్తు చేయాలి. ఎందుకంటే ఈరోజు అంత బలం. నేనేమంటానంటే నీ ఇంట్లోని నీ ఆడబిడ్డకి అమ్మా నువ్వు ఇది చేస్తుంది తప్పు, నువ్వు ఇలా చెయ్యు అలా చెయ్యు, ఇలాగే డ్రెస్ వేసుకో, అలాగే బయటికి వెళ్ళు, అలాగే మాట్లాడు అన్న పదాలు నీ కొడుకుకు కూడా చెప్పిన రోజు ఇలాంటి మీటింగ్స్ అవసరం లేదమ్మా, నాకు తెలుసు. నీ కొడుకుకు కూడా అదే మాట చెప్పాలి, నువ్వు ఇలా ఉండాలి, మహిళని గౌరవించాలి, ఎవరు ఆడపిల్ల ఏదో అన్నావంట ఏంటి అని క్వశ్చన్ చేసి, నువ్వు సెల్ ఫోన్లో ఏం చూస్తున్నావు, నువ్వు బయటికి లేటుగా ఎందుకు వచ్చావు, నీ కళ్ళు ఎందుకు అంత ఎర్రగా ఉన్నాయి, ఈ టైం వరకు ఎందుకు బలాదూరు తిరుగుతున్నావు అన్న పదాలు కనుక తల్లి నోటి నుంచి వస్తే ఎవరు అవసరం లేదు. నీకు ఇంకొక విషయం చెప్పాలి. ఇందాక నేను వస్తున్నప్పుడు మేడం మేము స్నేక్స్ అండ్ లాడర్స్ మేము నేర్పిస్తున్నామండి ఆర్థికంగా వాళ్ళు నిలబెట్టుకోవడానికి అని అప్పుడు మాట అన్నాను నేను. మా మే మా మినిస్టర్ గారు కూడా ఒప్పుకున్నారు. తల్లికి మించిన ఏదో అంటారు కదా, మా ఆర్థికవేత్త ఎవరు అవసరం లేదు. మన తల్లికి తెలుసు ఐదు వందల రూపాయలు నాన్న తీసుకొచ్చిన రోజు ఇంటిని అంతటిని ఎలా గడపాలో తల్లికి తెలుసు. ఐదు వేల రూపాయలు తీసుకొచ్చిన రోజు కూడా ఇంటిని ఎలా గడపాలో తల్లికి తెలుసు. అందుకే అది తెలిసిన వ్యక్తిగానేమో గౌరవ మనకి ఎన్టీఆర్ గారు ఆ రోజుల్లోనే ఎనభై మూడులోని ఆస్తిలో సమాన వాటా హక్కు ఆడపిల్లలకి ఇవ్వాలని ఆ రోజు మహిళా సాధికారత అనేది స్టార్ట్ చేయడమే కాకుండా దేశం మొత్తం మీద ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి కూడా ఆ రోజు తీసుకొచ్చారు. అదే కాకుండా మహిళలకి సపరేట్గా ఒక యూనివర్సిటీ కట్టాలి అని చెప్పి ఆ రోజు మహిళా యూనివర్సిటీని స్టార్ట్ చేశారు. అంతకు మించి వంటగదిలో ఉండిపోయిన ఆడవాళ్ళు బయటకు తీసుకురావాలి, వీళ్ళు కూడా రాజ్యాలు ఏలగలరు, అడ్మినిస్ట్రేషన్ చేయగలరు అని లోకల్ ఎలక్షన్స్ లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి ఎంపీటీసీలు అదేవిధంగా ప్రెసిడెంట్లు వార్డు మెంబర్లోని మహిళలకి ఈరోజు థర్టీ త్రీ రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని కూడా ప్రెసిడెంట్ ప్రెసిడెంట్లుగా నిల్చోబెట్టి ఎంపీటీసీగా, జడ్పీ చైర్పర్సన్గా కూడా తీసుకొచ్చారు. సో ఇలాంటి సందర్భాల్లో అంటే మహిళల్ని బయటికి తీసుకొచ్చి ఈ రోజు గవర్నమెంట్స్ కూడా బయటకు తీసుకొచ్చిన పరిస్థితి. దానికి ఈ రోజు నేను చాలా ధైర్యంగా, చాలా గర్వంగా చెప్తున్నా. అటువంటి పార్టీలో ఈ రోజు మీ అందరి ఎదురుగా ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో నుంచునే అవకాశం నాకు కలగజేసినందుకు ప్రత్యేకంగా గౌరవ నందమూరి తారక రామారావు గారితో పాటు ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఇంకొక విషయం చెప్తా, ఈ రోజు ఆడవాళ్ళు ఎలా గౌరవించాలి అనుకునేటప్పుడు నారా లోకేష్ గారి గురించి కూడా ఒక మాట చెప్తా. నారా లోకేష్ గారు ఎప్పుడూ కూడా లేడీస్ విషయంలో చాలా చాలా రెస్పెక్టబుల్ గా ఉంటారు, చాలా మర్యాదగా ఉంటారు. నిజంగా మహాతల్లి తల్లి గోనమ్మ పెంచిన పెంపకం అలాంటిది. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఎవరైనా గాజులు తొడుక్కున్నావా చేతులకి, చీర కట్టుకున్నావా అని ఎవరైనా మాట్లాడితే వాళ్ళ ఇంటికి గాజులు చీర చక్కగా సారికి ఆడపిల్ల సారికి అని పంపించిన ఘనత కూడా గౌరవ నారా లోకేష్ గారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది, చేతులు గాజులు తొడుక్కున్నావా, చేతులు గాజులు తొడుక్కున్నావా అని. వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే ఆ గాజులు తొడిగిన చేతులకే దుర్గమ్మ చేతులు ఏముంటుంది ఏముంటుంది త్రిశూలం ఉంటుంది, కత్తి ఉంటుంది. ఆ కత్తి కనిపించట్లేదు చాలా మందికి, ఆ గాజులే కనిపిస్తా ఉన్నాయి ఈరోజు. నేనేమని చెప్తానంటే ఈరోజు మహిళలు మహిళ గౌరవించుకోవడం, జెండర్ ఈక్వాలిటీ. ఈరోజు డ్వాక్రా గ్రూప్స్ కి సంబంధించి ఈరోజు చాలా మంది ఈరోజు బ్యాంకర్స్ కూడా, బ్యాంక్ వాళ్ళ పరిస్థితి ఏమైపోయింది తెలుసా, మగపిల్లలు మగవాళ్ళు వెళ్ళి లోన్ అడిగితే ఏమో పోండి అంటారు, అదే ఆడవాళ్ళు వెళ్ళి లోన్ అడిగారు అనుకుని కుర్చీ వేసి కూర్చోబెట్టి టీ ఇచ్చి ఏ లోన్ కావాలమ్మా నీకు అడుగుతున్నారు బ్యాంకర్స్ కూడా. కావస్తే అడగండి, ఎందుకంటే వాళ్ళకి ఒక కమిట్మెంట్ ఉంటుంది, ఒక నిబద్ధతతో వాళ్ళ పేమెంట్స్ కూడా రీపేమెంట్స్ కూడా అలాగే చేస్తారు. ఈ రోజు నా తరపు నుంచి నేను ఒకటే మాట్లాడతానమ్మా, ఈ రోజు భద్రత అనేది చాలా ముఖ్యం. మహిళలు ఎంతమంది మన జెండర్ ఈక్వాలిటీ ఇచ్చినా కూడా భద్రత అనేది సొసైటీలో లేకపోతే చాలా మంది వెనకడుగేసే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఈ రోజు మహిళలకు సంబంధించి ఇందాకే మన పెద్దలు మాట్లాడినట్టుగా తల్లికి వందనం లాంటివి కానీ, ఫ్రీ బస్ కానీ ఇలాంటి ఇంప్లిమెంటేషన్స్ ఎన్ని చేసినా, ఈ రోజు ఆర్థిక స్వావలంబన గురించి వాళ్ళని ఎందుకు ఎంత ముందుకు నడిపించినా భద్రత విషయంలో ఎప్పుడైనా బ్యాక్ స్టెప్ వేస్తే కనుక అక్కడ మనం ఇబ్బంది పడతాం. దాని గురించే ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు హోమ్ డిపార్ట్మెంట్ తరఫున ఈరోజు మహిళలందరికీ కూడా భద్రత నేపథ్యంలో మహిళలకి సంబంధించి సపరేట్ గా ఒక వింగ్ ఏర్పాటు చేసి ఒక ఐజీ స్థాయి వ్యక్తిని దానికి ఈరోజు ఆఫీసర్ కింద కూడా అలాట్ చేసి ఒక శక్తి యాప్ అనేది కూడా ఈరోజు ఏర్పాటు చేసి శక్తి వాట్సాప్ నెంబర్ కూడా ఈరోజు మనందరికీ ఇచ్చారు. ఎక్కడైనా మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే ఒక నెంబర్ మీకు చెప్తాం, ఆ నెంబర్ కనుక నోట్ చేసుకుని వాట్సాప్ లో మీరు జస్ట్ ఒకసారి చిన్న మెసేజ్ పెడితే మీ ఇంటికి పది నిమిషాల్లో పోలీసులు వచ్చే పరిస్థితి ఈరోజు మనం తీసుకొచ్చుకున్నాం. అదేవిధంగా మీ అందరికీ తెలియాలి, ఈరోజు వన్ స్టాప్ సెంటర్స్ ఇందాకే మన మేడం సార్ చెప్పారు వన్ స్టాప్ సెంటర్ గురించి. ఆ వన్ స్టాప్ సెంటర్లో అదేవిధంగా ఇప్పుడు ఈ జెండర్ ఈక్వాలిటీకి సంబంధించిన సెంటర్స్ ఏదైతే ఉన్నాయో ఈ సెంటర్స్ కి కూడా ఇందాక గౌరవ మంత్రి గారికి కూడా మీ సభాముఖంగా కూడా నేను చెప్పాలి, డెఫినెట్ గా వీళ్ళు వీళ్ళు ఏదైతే కౌన్సిలింగ్స్ చేస్తున్నారో ఆ కౌన్సిలింగ్ చేసిన వాళ్ళకి ఆథరైజేషన్ కనుక ఇవ్వగలిగితే మనం పోలీస్ స్టేషన్స్ కి వెళ్ళే పరిస్థితి తగ్గుతుంది. అట్ the same time వాళ్ళకి కూడా ఒక అవగాహన ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్ గా పోలీస్ దగ్గరికి వెళ్ళి కొంతమంది క్లియర్ గా చెప్పుకోలేరు. అలాంటిది వీళ్ళ ఈ కౌన్సిలింగ్.